అందరికీ నమస్కారం. నా పేరు కోనపరెడ్డి Lakshmi Kiran. సినిమాలను అభిమానించే ప్రేక్షకులందరూ ఒకసారి ఆలోచించండి. మీరు ఏ హీరోని అభిమానించే వాళ్ళైనా సరే, లేదు ఏ హీరోకి సంబంధం లేదు, నేను సినిమాలు అంటే ఇష్టం, సినిమాలను అభిమానిస్తాను అనుకునే వాళ్ళైనా సరే, ప్రేక్షకులందరూ ఒక్క విషయం ఆలోచించండి. సినిమా వాళ్ళందరూ ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టారు? రీసెంట్గా పుష్ప రిలీజ్ టైంలో హైదరాబాద్లో సంధ్యా థియేటర్ దగ్గర ఒక లేడీ చనిపోయింది, అప్పుడు ప్రెస్ మీట్ పెట్టారా? లేదు ఆ టైంలోనే నాకు గుర్తుండి పవన్ కళ్యాణ్ గారు ఒక ఆడియో ఫంక్షన్లో మీ అభిమానులందరూ బైక్ యాక్సలరేటర్ పెంచి అదంతా అక్కడ చూపించకపోతే మీ ఎనర్జీ అంతా ఎక్కడికి వెళ్తుంది అన్నట్టు ఒక ఆవేశంగా మాట్లాడారు. ఆ టైంలోనే ఇద్దరు చనిపోయినట్టున్నారు. ఆ చనిపోయిన వాళ్ళ గ్రామానికి దగ్గరలోనే ఒక మీటింగ్ పవన్ కళ్యాణ్ గారు అటెండ్ అయితే కనీసం వాళ్ళని పల వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వస్తే పలకరించడం కూడా పలకరించలేదు. ఆ టైంలో ప్రెస్ మీట్ పెట్టారా? ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టారు? వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఇంకో పాయింట్ చెప్తాను మీకు. ఇప్పుడు సపోజ్ మనకి బాగా ఇష్టం ఉన్న వాళ్ళు, మనం అభిమానించే వాళ్ళు మన ఇంటికి వచ్చారనుకోండి, ఏం చేస్తాం? వాళ్ళతో పాటు సినిమాకి వెళ్ళినా, రెస్టారెంట్కి వెళ్ళినా, ఎక్కడికైనా బయటికి వెళ్ళినా డబ్బులు ఖర్చు పెట్టే విషయం దగ్గరికి వచ్చేటప్పటికి నేను ఖర్చు పెడతా, నేను ఖర్చు పెడతా అంటాం. అంటే ఎదురు మన ఇష్టం, మన మనకి ఇష్టం ఉంది కాబట్టి. అలాగే సపోజ్ మనకి ఏదైనా షాప్ ఉందనుకోండి, ఏదైనా షాప్ ఉంటే ఆ షాప్కి మనకి అభిమానించే వాళ్ళు వచ్చారనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? మేము డబ్బులు ఏముందంటే ఫ్రీగా తీసుకోండి, డబ్బులు అవసరం లేదు, అభిమానం చాలు అన్నట్టు మాట్లాడతాం. అంటే ఇప్పుడు సినిమాకి అభిమానులు వస్తున్నప్పుడు ఈ జనరల్గా ఏం చేయాలి? అభిమానం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు రేట్లు తగ్గించి, ఉన్న రేట్ల కంటే తగ్గించి ఇవ్వాలి. అభిమానం ఉంది కాబట్టి ఫస్ట్ రిలీజ్ అయిన బెనిఫిట్స్ ఇలాంటివి వేసేటప్పుడు. కానీ ఏం చేస్తున్నారు? రేట్లు పెంచేసి గవర్నమెంట్ నుండి కూడా అప్రూవల్ తెచ్చుకుని మరి రేట్లు పెంచుతున్నారు. అంటే రివర్స్లో చేస్తారండి. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి? డబ్బు మీదైనా కాదా అని ఒక వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో ఒకసారి ఆలోచించండి. అలాగే ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక రైతు ఉన్నాడు అనుకోండి, పంట పండించారు. ఆ రైతు పండించిన ధాన్యానికి అతను అతను రేటు నిర్ణయిస్తాడా? గవర్నమెంట్లు ఏం చేస్తాయి? రేట్లు నిర్ణయిస్తాయి. అలాంటిది ఒక సినిమాలో ఏం చేస్తున్నారు? ఉన్న రేట్లు పెంచేసుకుంటున్నారు, దానికి గవర్నమెంట్ నుండి అప్రూవల్ ఇస్తున్నారు. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో ఒకసారి ఆలోచించండి. మనం అందరూ ఎంత అభిమానం చేసి వాళ్ళ మీద వాళ్ళ వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చేసి అంత అభిమానం పెంచుకుంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి? వాళ్ళ ప్రెస్ మీట్లు ఎప్పుడు పెడుతున్నారు? వాళ్ళు ఇలాంటి ఏమైనా ప్రమాదం జరిగినప్పుడు ఎవరిని పరామర్శిస్తున్నారు ఒకసారి ఆలోచించండి. నాకు గుర్తుండి ఆ సంధ్యా థియేటర్ దగ్గర చనిపోయిన లేడీని నాకు గుర్తుండి జగపతి బాబు గారు అనుకుంటా పరామర్శించినట్టున్నారు హాస్పిటల్కి వెళ్ళి, అంటే ఆ బాబుని. అంటే మిగిలిన వాళ్ళందరూ ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టారో ఒకసారి ఆలోచించండి. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో ఒకసారి క్యాచ్ చేయండి అని చెప్తున్నాను. సరే, ఇది పక్కన పెడితే నాకు ఇంకో పాయింట్ చెప్తా.
ఇప్పుడు మామూలుగా డిస్కషన్లో, నాతో పాటు డిస్కషన్ ఉన్నప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడిని ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేస్తారా అని చెప్తే ఆయన ఏమన్నారు, ఆ లేదు అరెస్ట్ చేయరు అన్నారు. ఏ అంటే వాళ్ళకి సెంట్రల్ నుండి సపోర్ట్ ఉంది అందుకే చేయరు అన్నారు అన్నట్టు మాట్లాడారు. అంటే తర్వాత నెక్స్ట్ టైం వాళ్ళని అరెస్ట్ చేస్తారంటే వాళ్ళని అరెస్ట్ చేయరు, సెంట్రల్ నుండి సపోర్ట్ ఉంది అంటున్నారు. అంటే అంటే డిస్కషన్లో అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎక్కడో సెంట్రల్ నుండి సపోర్ట్ ఉంటే అరెస్ట్ చేస్తారు, సపోర్ట్ లేకపోతే అరెస్ట్ చేస్తారు, సపోర్ట్ ఉంటే అరెస్ట్ చేయరు. అంతేగాని తప్పు చేస్తే అరెస్ట్ చేయడం, తప్పు చేయకపోతే అరెస్ట్ చేయకపోవడం కాదమ్మా, కాదా? అంటే న్యాయం అనేది ఎలా ఉంది? ఒకళ్ళ ఒక పలుకుబడి ఇలా పెద్దోళ్ళు ఎవరో ఒకరు సపోర్ట్ ఉండటం దీని మీద ఆధారపడి ఉందా? లేకపోతే తప్పు చేస్తే అరెస్ట్ చేయడం, శిక్షించడం, తప్పు చేయకపోతే అరెస్ట్ చేయకుండా వదిలేయడం ఇలా ఉందా? అంటే దేన్ని బేస్ చేసుకుని ఈ అన్ని పనిచేస్తున్నాయి ఒకసారి ఆలోచించండి ఈ పాయింట్. తర్వాత ఇందాక చెప్పాను, మీ అభిమానులందరూ ప్రేక్షకులందరూ వీళ్ళందరూ ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టారు? ఇప్పుడు కనీసం ఇప్పటికైనా సరే వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు ఎవరైతే పైరసీ చేశారో వాళ్ళకి సానుభూతి పెరుగుతుంది, అంటే వాళ్ళకే సపోర్ట్ ఎక్కువ ఉంది, జనాల్లో ఎక్కువ మంది కామెంట్స్ చూస్తుంటే అర్థమవుతుంది అని అనుకున్నప్పుడు మేము ఇప్పటి నుండి రెమ్యునరేషన్ తగ్గించుకుంటాం, బడ్జెట్ తగ్గించుకుంటాం, లేదంటే బెనిఫిషియల్కి టికెట్ రేట్లు పెంచాం, లేదంటే పాప్కార్న్ రేట్లు తగ్గిస్తాం అన్న మీ మీ ఇంటెన్షన్ ఏంటో మాకు అర్థమవుతుంది, ప్రేక్షకుల ఇంటెన్షన్ ఏంటో మాకు అర్థమవుతుంది, మేము రేట్లు తగ్గించుకుంటాం అన్నట్టు ప్రెస్ మీట్ పెట్టారా? అంతేగాని దానికి పెట్టారా, వాళ్ళకి వచ్చే నష్టం గురించి ప్రెస్ మీట్ పెట్టారా? అంటే రేట్లు తగ్గిస్తామని ఇప్పటికైనా కనీసం చెప్పారా? వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో ఒకసారి ఆలోచించండి. అందరికీ నమస్కారం.